మిత్రులారా, two thousand twenty five September సెవెంత్న ఈ సంవత్సరంలో రెండవ మరియు చివరి చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇది భారతదేశంలో కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రోజు మీరు ఈ వీడియోను పూర్తిగా చూస్తే మీరు కోటీశ్వరులు అవ్వడమే కాకుండా ప్రపంచంలోనే అనేక శక్తులు కూడా శాసిస్తారని అర్థం చేసుకోండి. ఈ చంద్రగ్రహణం సమయంలో మీకు ఎవరూ హాని చేయలేరు. బదులుగా మీరు అత్యంత ధనవంతులు అవుతారు. మీ జీవితంలో పూర్తిగా మారిపోతుంది. మీ పేరు నలుదిశలా వ్యాపిస్తుంది. అంటే ఈ పరిహారంతో మీ మూసుకుపోయిన అదృష్టం యొక్క తాళం తెరుచుకుంటుంది మరియు ఆ తాళం చెవి మీ చేతుల్లోనే ఉంటుంది. చంద్రగ్రహణం సమయంలో ఈ పరిహారాలలో ఏదైనా ఒకటి చేసిన వ్యక్తి జీవితంలో నేను ఎటువంటి లోటును ఉండనివ్వనని, వారిని మహాధనవంతులుగా చేస్తానని స్వయంగా హనుమంతుడు చెప్పాడు. ఈ రోజు ఈ వీడియోలో సెప్టెంబర్ సెవెంత్న సంభవించే గ్రహణం సమయం ఏమిటి, నూతన కాలం అంటే ఏమిటి, ఏ రాశులపై దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది, గర్భిణీ స్త్రీలు ఏం చేయాలి, ఎవరైనా అనారోగ్యంతో ఉంటే ఏం చేయాలి, గ్రహణం సమయంలో నిద్రపోవాలా వద్దా, ఏ మంత్రాలను పఠించాలి అనే విషయాలు తెలుసుకుంటారు. వీటితో పాటు మీ జీవితంలో ఈ రోజు పూర్తిగా మార్చే కొన్ని అద్భుతమైన పరిహారాలను కూడా నేను మీకు చెప్పినట్లుగా ఏడవ తేదీ ఆదివారము రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడున రెండవ మరియు సంవత్సరపు చివరి చంద్రగ్రహణం ఉండబోతుంది. ఇది చాలా అరుదైన మరియు అద్భుతమైన యాదృచ్ఛికంతో వచ్చింది. ఎందుకంటే పూర్తి నూట డెబ్బై రెండు సంవత్సరాల తర్వాత ఈ రోజున కొన్ని యాదృచ్ఛికాలు ఏర్పడబోతున్నాయి. దీని వలన మీరు ఈ పరిహారాలు చేస్తే కొన్ని అదృశ్య శక్తుల మద్దతు కూడా పొందవచ్చు. కానీ ఈ పరిహారాలు ఎప్పుడు విఫలం కావు కాబట్టి వాటితో నియమాలు, కఠినత్వం అత్యంత ముఖ్యమైనవి. అందువల్ల మీరందరూ కొంచెం సమయం తీసుకుని మీ పనులన్నింటిని పక్కన పెట్టి పది నుండి పదిహేను నిమిషాల సమయం కేటాయించి ఈ వీడియోని చాలా శ్రద్ధగా చూడాలని నేను మిమ్మల్ని వినయంగా అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియో తర్వాత మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. అయితే అన్నింటికంటే ముందు హనుమంతుడు మరియు మహాదేవుడు ఈ వీడియోను, అలాగే నేను మీకు అందించబోయే చంద్రగ్రహణం గురించి ఈ అద్భుతమైన సమాచారాన్ని దయచేసి లైక్ చేయమని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. లైక్ చేయటానికి అస్సలు సంకోచించకండి. మీ చిన్న లైక్ మరియు కామెంట్ మా నైతిక స్థైర్యాన్ని పెంచుతుంది మరియు మా కష్టాన్ని ఫలం చేస్తుంది. కామెంట్ విభాగంలో ఓం నమ శివాయ, జై బజరంగబలి, జై శ్రీరామ్ అని రాయడంతో పాటు మీరు ఒక పని చేయాలి. మీ రాశిని రాయండి. రాశి ప్రకారం చేయాల్సిన ప్రత్యేక పరిహారాలను నేను మీకు కామెంట్ భాగంలోనే తెలియజేస్తాను. మీరు మీ పేరు, ప్రదేశం మరియు పుట్టిన తేదీని ఖచ్చితంగా రాయాలి. ఈ మూడు విషయాలు తప్పనిసరి. మరియు దేవుడి పేరును కామెంట్ విభాగంలో తప్పకుండా రాయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఆయన నామాన్ని స్మరించినప్పుడు లేదా రాసినప్పుడు భగవంతుని దయ, హనుమంతుడు మరియు మహాదేవుని దయ మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి చూడండి, ఈ సెప్టెంబరు సెవెన్ ఆదివారం నాడు జ్యోతిష్యులు మాత్రమే కాకుండా శాస్త్రవేత్తలు కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే దీని తర్వాత వెంటనే మీకు సూర్యగ్రహణం కూడా కనిపిస్తుంది. దాని గురించి నేను ప్రత్యేక వీడియో చేయాలనుకుంటున్నాను. ఆ సమయంలో మనం చంద్రగ్రహణం గురించి మాత్రమే మాట్లాడుకుందాం ఇప్పుడు. ఎందుకంటే ఈ చంద్రగ్రహణం తర్వాత రోజు నుండి పితృపక్షం కూడా ప్రారంభమవుతుంది. అందుకే ఈ చంద్రగ్రహణం చాలా ప్రత్యేకమైనది. శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణం చాలా అశుభకరమైనదిగా పరిగణించబడుతోంది. మరియు శాస్త్రవేత్తల ప్రకారం చంద్రుడు మరియు సూర్యుడి మధ్య భూమి వచ్చినప్పుడు మరియు ఈ మూడు ఒకే సరళ రేఖలో ఉన్నప్పుడు ఆ పరిస్థితిని చంద్రగ్రహణం అంటారు. ఈ పరిస్థితిని సాధారణంగా పౌర్ణమి రోజున సంభవిస్తుంది. ఈ మూడు ఒకే సరళ రేఖలో ఉండటం వల్ల సూర్యరశ్మి చంద్రునిపై చేరదు, బదులుగా భూమి చంద్రుడిని కప్పివేస్తుంది. అయితే శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణం చాలా అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈసారి రాబోయే చంద్రుడిని blood moon అని పిలుస్తున్నారు. ఈ చంద్రగ్రహణానికి blood moon అనే పేరు పెట్టారు. మరి ఇది చాలా బలహీనమైన స్థితిలో ఉన్నట్లు చెప్పబడుతుంది. ఈ సమయంలో ప్రతికూలత పెరుగుతుంది మరియు చంద్రగ్రహణం సమయంలో అన్ని రకాల శుభకార్యాలు పూర్తిగా నిషిద్ధం. మరియు చంద్రుడు బాధతో ఉన్నప్పుడు భూమిపై నివసించే మనుషులు కూడా బాధలను అనుభవించవలసి వస్తుంది. కాబట్టి ముందుగా ఈ గ్రహణం యొక్క సమయాన్ని ఎక్కడైనా రాసుకోండి, ఎందుకంటే జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం. ఆపై మనము పరిహారాలు కూడా చేస్తాము. సెప్టెంబర్ సెవెంత్న సంభవించే ఈ గ్రహణం రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది గంటల ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు గంటలకు ముగుస్తుంది. అంటే చంద్రగ్రహణం మొత్తం వ్యవధి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు ఉంటుంది. కానీ దాని సూతక కాలం తొమ్మిది గంటల ముందు నుండే ప్రారంభమవుతుంది. అంటే మధ్యాహ్నం పన్నెండు యాభై ఏడు గంటలకే సూతక కాలం ప్రారంభమవుతుంది. మరియు నేను ముందే చెప్పినట్లుగా ఈ గ్రహణం భారతదేశంలో కూడా కనిపిస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. అందువల్ల దాని సూతక కాలం భారతదేశంలో కూడా పూర్తిగా చెల్లుబాటు అవుతుంది. గత వీడియోలలో చాలా మంది ఈ సూతక కాలంలో, గర్భధారణ సమయంలో, సూతక కాలంలో లేదా గ్రహణం సమయంలో నిద్రపోవచ్చా అని అడుగుతున్నారు. గర్భధారణ సమయంలో మీరు నిద్రపోకూడదు, అంటే అదే గర్భవతులు నిద్రపోకూడదు. కానీ మీకు ఏదైనా శారీరక అసౌకర్యం ఉంటే మీరు నిద్రపోవచ్చు. కానీ గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు నిద్రపోకుండా ఉండటానికి ప్రయత్నించాలి. ఏమీ కత్తిరించటం లేదా కోయటం చేయకూడదు. దీని గురించి నేను తర్వాత వీడియోలో వివరంగా తెలియజేస్తాను. కానీ నేను మీకు చెప్పినట్లుగా సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం ఉంటుంది మరియు దానికి సరిగ్గా పన్నెండు రోజుల తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరపు చివరి సూర్యగ్రహణం కూడా సంభవించబోతుంది. దాని తేదీ సెప్టెంబర్ ఇరవై ఒకటి, అంటే పద్నాలుగు నుంచి పదిహేను రోజుల వ్యవధిలో రెండు గ్రహాలు సంభవించబోతున్నాయి. మన వేదాల మరియు ధర్మశాస్త్రాలలో ఒకే నెలలో పదిహేను రోజుల వ్యవధిలో రెండు గ్రహాలు సంభవిస్తే అది చాలా అశుభమని యాదృచ్ఛికంగా పరిగణింపబడుతుంది. ఇది తీవ్రమైన విపత్తుకు సంకేతంగా పరిగణింపబడుతుంది. కాబట్టి ఆశ్వయుజ మాసంలో అమావాస్య తిథి నాడు ఒకవైపు సెప్టెంబర్ ఇరవై ఒకటి సూర్యగ్రహణం ఉంటుంది, మరోవైపు ఆశ్వయుజ మాసంలో శుక్లపక్ష పౌర్ణమి తిథి నాడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు రెండవ మరియు చివరి చంద్రగ్రహణం సంభవించబోతుంది. అటువంటి పరిస్థితిలో ఈ రెండు గ్రహాలు చాలా అశుభకరమైనవి మరియు ఈ గ్రహణం సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మిత్రులారా, ఈ యాదృచ్ఛికం చాలా సంవత్సరాల తర్వాత ఒక్కసారి మాత్రమే సంభవిస్తుందని మీకు తెలియజేద్దాం. కాబట్టి అటువంటి రోజు యొక్క ప్రాముఖ్యత మరియు భయంకరంగా మరియు ప్రమాదకరంగా మారుతుంది. మిత్రులారా, ఇక్కడ నేను మరొక విషయం చెప్పాలనుకుంటున్నాను. సెప్టెంబర్ సెవెంత్ ఆదివారం మరియు సెప్టెంబర్ ఇరవై ఒకటి సంవత్సరపు రెండవ మరియు చివరి సూర్యగ్రహణం ఆ రోజు కూడా ఆదివారమే. దీనివల్ల ఇది మరింత ప్రత్యేకంగా మారింది. మరియు ఈ గ్రహణం న్యాయ దేవత అయిన శని యొక్క రాశి కుంభం మరియు దానిలో పాటు పూర్వ భాద్రపద నక్షత్రంలో సంభవిస్తుంది. ప్రత్యేకత ఏంటంటే ఈ గ్రహణం సమయంలో చంద్రుడు మరియు రాహువు కలిసి కుంభరాశిలో ఉంటారు. నేను మీకు చెప్పినట్లుగా చంద్రగ్రహణం యొక్క సూతక కాలం తొమ్మిది గంటల ముందు నుండే ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ సూతక కాలంలో అన్ని రకాల శుభకార్యాలు నిషిద్ధం. ఈ సమయంలో దేవాలయాల తలుపులు మూసివేయబడతాయి. దేశవ్యాప్తంగా అన్ని దేవాలయాల తలుపులు మూసివేయబడతాయి. దేవాలయానికి రాకపోకలు పూర్తిగా నిలి నిలిచిపోతాయి మరియు దేవాలయంలోని పూజలు మొదలైనవి కూడా మారిపోతాయి, అంటే ఆగిపోతాయి. ఈ సమయంలో దేవతలు కష్టాలలో బాధలో ఉంటారు. గ్రహణం సంభవించినప్పుడు దేవుడు మానవుల గురించి ఎక్కువగా చింతిస్తారు. అందుకే దేవుడు బాధతో ఉంటాడు. సరే, ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీకు మీకు గ్రహణం యొక్క సూతక కాలం తెలియకపోతే చంద్రగ్రహణం సమయం నుండి తొమ్మిది గంటల ముందే సమయాన్ని తీసుకోండి. అక్కడి నుంచి సూతక కాలం ప్రారంభమవుతుంది. మరియు సూర్యగ్రహణం సంభవించినప్పుడు సూర్యగ్రహణం నుండి సరిగ్గా పన్నెండు గంటల ముందు సమయాన్ని తీసుకోండి. ఇక్కడ నుంచి మీరు సూతక కాలం సమయాన్ని తీసుకోవచ్చు మరియు సూతక కాలం నుండే నియమాలు పాటించవచ్చు. ఇప్పుడు ఈ గ్రహణం ఏ దేశంలో కనిపిస్తుందో తెలుసుకుందాం. చంద్రగ్రహణం ఎక్కడెక్కడ పడుతుంది మరియు ఎక్కడెక్కడ పడదు. కాబట్టి చూడండి, ఈ భారతదేశంలో కనిపిస్తుంది. ఇది కాకుండా Asia, Australia, New Zealand, America, Fiji మరియు అంటార్కిటికాలోని కొన్ని ప్రాంతాలలో కూడా దీనిని చూడవచ్చు. చంద్రగ్రహణం మరియు సూతక కాలం యొక్క అన్ని నియమాలు మరియు పనులు ఇక్కడ పూర్తిగా చెల్లుబాటు అవుతాయి. ఇంకా ఇప్పుడు నేను మీకు చెప్పాను, ఈ గ్రహణం సమయంలో మనం తప్పనిసరిగా పాటించాల్సిన నియమాలు ఏవి. లక్ష్మీదేవి మరియు శివుడు ఇద్దరు ఈ గ్రహణం యొక్క ప్రాముఖ్యత మరియు దాని జాగ్రత్తల గురించి చెప్పారు. శివుడు అంటారు, గ్రహణం సమయంలో మానవుని ఇంట్లో ఈ తప్పులు చేస్తే ఆ ఇల్లు ఎల్లప్పుడూ మహా వినాశనానికి గురవుతుంది. అంటే ఆ ప్రజలు ఎల్లప్పుడూ పేదలుగానే ఉంటారు ఫ్రెండ్స్. అందువల్ల గ్రహణానికి పాటించడం మనందరికీ పూర్తిగా తప్పనిసరి. మనం కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ తప్పులు స్త్రీలు మరియు పురుషులు, పిల్లలు, బాలులు ఆ అందరికీ తప్పనిసరి. ప్రతి ఒక్కరూ వీటిని తప్పనిసరిగా పాటించాలి. ఇప్పుడు మనం తెలుసుకుందాం గ్రహణం సమయంలో ఏ రాశుల వారు అదృష్టం మరియు ఇప్పుడు వారి జీవితాల్లో ధనం, కీర్తి, వైభవం ఏ లోటు ఉండదు. ఈ వ్యక్తులు ఇప్పుడు స్వీట్లు పంచటానికి సిద్ధంగా ఉంటారు, ఎందుకంటే వారి అదృష్టం పూర్తిగా వారి చేతుల్లో ఉంటుంది. మిత్రులారా, శాస్త్రాల ప్రకారం గ్రహణం సమయంలో మనం ఎప్పుడూ ఆహారం వండకూడదు లేదా తినకూడదు. ఈ సమయంలో నీరు కూడా తాగకూడదు. అయితే వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు లేదా గర్భవతులు అయిన వ్యక్తులకు మినహాయింపు ఉంటుంది. ఈ నియమాలు వర్తించవు. అయినప్పటికీ మనం ఈ పనులకు దూరంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఈ వ్యక్తులు భోజనం చేయవచ్చు, నీరు కూడా తాగవచ్చు. చంద్ర మరియు సూర్యగ్రహణాల సమయంలో దేవుడు కూడా భోజనం స్వీకరించడు, నీరు తాగడు. నీటితో కూడా దేవునికి అభిషేకం చేయరు. ఎందుకంటే ఆ సమయంలో దేవుడు మానవుల గురించి చింతిస్తూ ఉంటాడు మరియు ఈ సమయంలో అతను చాలా బాధతో ఉంటాడు. ఆయన చాలా బాధలో, కష్టాల్లో ఉంటాడు. మనుషులకి అంటే తన బిడ్డలకు ఎలాంటి కష్టం కలిగకూడదని భగవంతుడు గ్రహణాన్ని తన పైకి తీసుకుంటాడు. మన కోసం చాలా శ్రద్ధగా తీసుకోవాలి. మిత్రులారా, చంద్రగ్రహణాన్ని ఎప్పుడు నేరుగా కళ్ళతో చూడకూడదు. అలా చేసినప్పుడు వారు తర్వాతి జన్మలో పాపులుగా, గబ్బిలాలుగా పుడతారని, వారికి చంద్రుని దర్శనం మళ్ళీ లభించదని నమ్మకం. చంద్రగ్రహణం సమయంలో చాలా ప్రతికూల కిరణాలు వెలువడతాయి. ఈ కిరణాలు మీ కళ్ళకు హాని కలిగించవచ్చు. అందువల్ల గ్రహణాన్ని చూడటానికి ఎల్లప్పుడూ సరైన పరికరాలు ఉపయోగించి, ఎందుకంటే గ్రహణాన్ని నేరుగా కళ్ళతో చూసినప్పుడు దాని నుండి వెలువడే సూక్ష్మ క్రిములు మన కళ్ళలోకి ప్రవేశిస్తాయి. శాస్త్రాల ప్రకారం గ్రహణాన్ని నేరుగా కళ్ళతో చూడటం వల్ల దోషం వస్తుంది. శాస్త్రవేత్తలు కూడా ఇది కళ్ళపై ఖచ్చితంగా ప్రభావం చూపుతుందని చెప్తున్నారు. శాస్త్రాలు చెప్పేది ఏంటంటే చంద్రగ్రహణాన్ని నేరుగా కళ్ళతో చూడటం వల్ల భయంకరమైన దోషం కలుగుతుంది. శాస్త్రాల ప్రకారం గ్రహణ సమయంలో మనం భగవంతుని విగ్రహాలను లేదా మరి ఇతర వస్తువులను తాకకూడదు. నేను మీకు చాలాసార్లు చెప్పినట్లుగా గ్రహణ సమయంలో దేవతలు పీడిత స్థితిలో ఉంటారు. అందుకే భగవంతుని ప్ర ప్రతిమలను తాకకూడదు. ఈ సమయంలో తులసి మొక్కను తాకడం కూడా నిషిద్ధం. సూతక కాలం ప్రారంభం కావటానికి ముందే తులసి ఆకులను కోసి కోసి సూతక కాలం నుండి గ్రహణం మునిగే వరకు తులసి మొక్కను తాకకూడదని అంటారు. గ్రహణ కాలంలో తులసి పత్రాన్ని ఉపయోగించే వారి జీవితంలో ఎప్పుడూ గ్రహణం పట్టదు. వారి జాతకంలో ఏ దోషము ప్రవేశించదు. చంద్రగ్రహణం సమయంలో తాగే ప్రతి వస్తువులో తప్పనిసరిగా ఒక తులసి ఆకును ఉంచాలి. దీనివల్ల ఆ వస్తువులపై గ్రహణ ప్రభావం పడదు. శ్రీహరి విష్ణువు చెప్పిన ప్రకారం గ్రహణ కాలంలో తులసి పత్రాన్ని ఉపయోగించే వారి జీవితంలో ఎప్పుడూ గ్రహణం పట్టదు. వారి జాతకంలోకి ఏ దోషము ప్రవేశించదు. తులసి వేసిన ఆహారం ఎప్పటికీ చెడిపోదు. మరుసటి రోజు కూడా తినవచ్చు. మిత్రులారా, ఒకవేళ మీరు ఆహారంలో తులసి ఆకులు వేయకూడదనుకుంటే మరొక పని చేయవచ్చు. మీరు వాటితో కుష గడ్డి కూడా వేయవచ్చు. లేదా మీ రిఫ్రిజిరేటర్లో అంటే ఫ్రిడ్జ్లో పదకొండు తులసి ఆకులను ఉంచండి. ఇలా చేయడం వల్ల గ్రహణం సమయంలో మీ ఆహారం మొత్తం సురక్షితంగా ఉంటుంది. ఈ ఆకులను ఫ్రిడ్జ్లోని వేర్వేరు ట్రేలలో, ఫ్రూట్ బాస్కెట్లో, వెజిటబుల్ బాస్కెట్ వంటి ప్రతి చోట ఒక్క ఆకును ఉంచండి. ఆహారం మొత్తాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇది అస్సలు చెడిపోదు. ఈ పని వల్ల సూతక కాలం ప్రారంభం కావటానికి ముందే చేయండి. సూతక కాలం మరియు గ్రహణం ముగిసిన తర్వాతే ఈ ఆహారాన్ని బయటకు తీయండి. గ్రహణ కాలంలో గర్భిణీ స్త్రీలు తమ కడుపుపై తప్పనిసరిగా గరికం, కావిరాయి, గైరికం పూసుకొని నిటారుగా పడుకోవాలి. ముందే భోజనం, నీళ్లు తీసుకోవాలి. మరియు గర్భిణీ స్త్రీలు ఇంటి పై కప్పు మీదకి వెళ్ళకూడదు. ఈ సమయంలో ప్రయాణం కూడా చేయకూడదు. దీనివల్ల పుట్టబోయే బిడ్డపై గ్రహణ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఆకలి ఎక్కువగా ఉంటే తులసి ఆకు వేసిన భోజనం చేయవచ్చు. గ్రహణ సమయంలో మనం ఎప్పుడూ నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళకూడదు. అక్కడ ప్రతికూల శక్తులు ప్రబలంగా ఉంటాయి. భూతాలు, ప్రేతాలు, దుష్ట శక్తులు ఈ సమయంలో విశ్వమంతా ఎక్కువగా సంచరిస్తుంటాయి. మరియు దేవుడు పీడిత స్థితిలో ఉంటాడు. కాబట్టి ఆ సమయంలో మనం ఇంటి నుండి బయటకు వెళ్లకుండా ఉండాలి. ఈ సమయంలో అకాల మృత్యు యోగాలు కూడా ఎక్కువగా ఏర్పడతాయి. మిత్రులారా, చంద్రగ్రహణం సమయంలో కూడళ్లలో పడి ఉన్న తెలియని వస్తువులను తాకకూడదు. వాటిని ఇంటికి తీసుకురాకూడదు. నిజానికి ఆ సమయంలో తాంత్రికులు తమ క్రుద్ధ శక్తులు సిద్ధింప చేయటానికి అలాంటి ప్రదేశాలలో డబ్బు, నాణాలు వదిలి వెళ్తారు. మీరు వాటిని ఇంటికి తెచ్చుకుంటే ఆ శక్తులన్నీ మీ ఇంట్లో తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి. ముఖ్యంగా ఇంట్లోని చిన్నపిల్లలు ఇలాంటి తప్పులు చేయవచ్చు. కాబట్టి మీరు వాటిని కాపాడాలి, బయట పంపకూడదు. లేకపోతే మొత్తం కుటుంబం పశ్చాత్తాప పడాల్సి వస్తుంది. మిత్రులారా, చంద్రగ్రహణం తర్వాత దాన ధర్మాలు చేయటం వల్ల లక్షలు, కోట్లు రెట్ల ఎక్కువ ఫలం లభిస్తుంది. ఉదాహరణకు జీవితంలో శత్రువులు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటే ఈ సమస్య చాలా సాధారణమైపోయింది. ద్వేషం, అసూయ కారణంగా చాలా మంది శత్రువులుగా మారి సొంత వారిని నాశనం చేయటానికి ప్రయత్నిస్తారు. అలాంటి శత్రువుల నుండి బయటపడటానికి మీరు చంద్రగ్రహణం మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ఉదయం ఒక అరటిపండును మీ తల చుట్టూ నూట ఎనిమిది సార్లు దిష్టి తీసి ఆ తర్వాత ఆవుకు తినిపించండి. ఇలా చేయటం వల్ల గురు గ్రహణం బలపడుతుంది మరియు శత్రువు చేసిన కీడు కూడా తొలగిపోతుంది, స్నేహం ఏర్పడుతుంది. శత్రువులతో ఇబ్బంది పడుతున్న వారు ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయండి. నేను మీకు చెప్పబోయే రెండవ ఉపాయం, మీరు పేదరికం నుండి రాజు కావచ్చు మరియు కోట్లలో కాదు వందల కోట్లలో సంపాదిస్తారు. ఈ ఉపాయాన్ని ఆచరించి చూసి మీరే నాకు కామెంట్ చేసి చెప్తారు. మీ జీవితంలో చాలా పెద్ద మార్పు వస్తుంది. ప్రతి సమస్య నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. చాలా ప్రయత్నాల తర్వాత కూడా మీకు జీవితంలో ఎలాంటి ప్రయోజనం కలగకపోతే ఈ చంద్రగ్రహణం రాత్రి గ్రహణం ప్రారంభం కాగానే మీ ఇంట్లోని అందరి తల చుట్టూ ఒక రూపాయి లేదా పది రూపాయల నాణాన్ని దిష్టి తీయండి. ఇంట్లోని ప్రతి సభ్యునికి వేర్వేరు నాణాలు ఉండటానికి గుర్తుంచుకోండి. ఆ నాణాలను ఒక ఏకాంత ప్రదేశంలో ఉంచి మరుసటి రోజు ప్రవాహించే నీటిలో వదిలేయండి. ఈ ఉపాయాన్ని గ్రహణం సమయంలోనే చేయాలి. ఇలా చేయటం వల్ల మీ ఆర్థిక పరిస్థితి ఊహించలేనంతగా మారిపోతుంది. ధనం, డబ్బు మీ ఖజానాలో వాటంతటవే వచ్చి చేరుతాయి. చంద్రగ్రహణం సమయంలో మీ జుట్టు, గోళ్ళు కూడా కత్తిరించకూడదు. ఇది శాస్త్రాలలో అత్యంత అశుభకరమైనదిగా పరిగణింపబడుతుంది. మీ ఇంట్లో పూజ గదిలో ప్రవేశించవద్దు. గుడి తలుపులు మూసివేయండి. ఈ సమయంలో వీలైతే గాయత్రి మంత్రాన్ని లేదా హనుమాన్ అష్టకాన్ని, హనుమాన్ చాలీసాన్ని జపించండి. బజరంగ బాణాన్ని పారాయణం చేయవచ్చు. ఈ సమయంలో నేను హనుమంతుని ఒక రహస్య ఉపాయాన్ని కూడా నా ఛానల్లో చెప్పాను. అది చేయడం ద్వారా మీ జీవితంలోని ప్రతి సమస్య ఒకేసారి పరిష్కారం అవుతుంది. ఈ ఉపాయం చేయడం వల్ల రాహువు మిమ్మల్ని ఆశీర్వదిస్తే శని కృప మీపై కురుస్తుంది. ఆ ఉపాయం రాత్రి పది పావు గంటలకు చేయాలి. ఇప్పుడు గర్భధారణ సమయం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాం. తమ సమయంలో వాష్రూమ్ ఉపయోగించవచ్చా అని చాలా మంది మహిళలు అడుగుతున్నారు. తప్పకుండా ఉపయోగించవచ్చు, కానీ ఆ సమయంలో మంత్ర జపం చేస్తూ ఉండటం ఉండటానికి ప్రయత్నించండి. గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో నిద్రపోకూడదు. ఒకవేళ మీ ఆరోగ్యం బాగాలేకపోతే మీరు నిద్రపోవచ్చు, కానీ మీపై గంగా జలాన్ని చల్లుకోవాలి. కడుపుపై గైరికం పూసుకోవాలి. ఇంటి నుండి బయటికి వెళ్ళకండి. సూది, దారం వంటి పదునైన వస్తువులను ఉపయోగించవద్దు. వంట చేయవద్దు. చంద్రగ్రహణం యొక్క కాంతి మీపై పడకుండా ప్రత్యేకంగా జాగ్రత్త వహించండి. ఈ చంద్రగ్రహణం చాలా ప్రత్యేకమైనది గా వచ్చింది. దీనిని వృధా కానివ్వకండి. కుటుంబ సంక్షేమం కోసం మరిన్ని ఉపాయాలతో నేను మరిన్ని వీడియోలు చేస్తాను. గ్రహణ సమయంలో పూజలు కూడా నిషిద్ధం. చెట్లు, మొక్కలు తాకకూడదు. గోళ్ళు, జుట్టు కత్తిరించకూడదు. అశుభం, మాంసం, మద్యం వంటి వాటికి దూరంగా ఉండాలి. జూదం లేదా ఇతర వినోద కార్యక్రమాలు పాల్గొనకూడదు. ఇతరులు ఇచ్చిన ఆహారాన్ని తినకూడదు. దీనివల్ల పన్నెండు ఏళ్ల పుణ్యం నశిస్తుంది. దేవుడిని స్మరించుకోవాలి. చెడు ఆలోచనలు దూరంగా ఉండాలి. గ్రహణం సమయంలో ఓం చంద్రాయ నమః, ఓం సోమ సోమాయ నమః అనే మంత్రాలను జపించవచ్చు.
గ్రహణం ముగిసిన తర్వాత ఇల్లు శుభ్రం చేసి గంగాజలం చల్లి పేదలకు దానం చేయాలి. ఉపాయాలు: ధనలాభం కోసం గ్రహణ సమయంలో శ్రీ సూక్తాన్ని పఠించండి. సుఖ దుఃఖాల కోసం గ్రహణం తర్వాత ఆవుకు బెల్లం రొట్టె తినిపించండి. దిష్టి దోషం నివారణకు రావి చెట్టు కింద నల్ల నువ్వులు, ఆవు నూనెతో దీపం వెలిగించండి. చంద్రదోష నివారణకు చంద్ర మంత్రాన్ని జపించి వెండి పాత్రలో పాలను శివలింగంపై అభిషేకించండి. ఆరోగ్యం కోసం గ్రహణం తర్వాత విష్ణువును ధ్యానించండి. ఉద్యోగం, వ్యాపారం కోసం గ్రహణం తర్వాత తులసి మొక్క వద్ద నెయ్యి దీపం వెలిగించండి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడున రాబోయే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించబోతుంది కాబట్టి దాని గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇది సెప్టెంబర్ సెవెన్ రాత్రి ఎనిమిది యాభై ఎనిమిది గంటలకు ప్రారంభమై సెప్టెంబరు ఎనిమిది ఉదయం ఒంటి గంట ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఈ సమయంలో blood moon అని పిలువబడే ఎర్రటి చంద్రుడిని మీరు స్పష్టంగా చూడగలరు. సూతక కాలం సెప్టెంబర్ సెవెన్ పన్నెండున్నర గంటలకు ప్రారంభమవుతుంది. గర్భిణీ స్త్రీలు బయటకు వెళ్ళకూడదు. పదునైన వస్తువులను ఉపయోగించకూడదు. గ్రహణం ముగిసిన తర్వాత స్నానం చేయాలి. ఇదే నెలలో సెప్టెంబర్ ఇరవై ఒకటి చాలా ప్రమాదకరమైన సూర్యగ్రహణం కూడా సంభవించబోతుంది. ఇది రాత్రి పదకొండు గంటలకు ప్రారంభమై ఇరవై రెండవ తేదీ ఉదయం మూడు గంటల ఇరవై నాలుగు గంటలకు ముగుస్తుంది. ఈ సూర్యగ్రహణం రోజున పన్నెండు రాశులలో నాలుగు రాశుల వారికి అదృష్టం మారిపోతుంది. కాబట్టి ఈ సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవటానికి వీడియోను చివరి వరకు చూడండి. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఇరవై ఒకటవ శుభయోగాలకు ఇలాంటి సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you thank you for watching.